తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం శుభమస్తు షాపింగ్ మాల్ వారి ఆహ్వానం మేరకు క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగ పురస్కరించుకుని భలే పండుగలు భలే బహుమతులు లక్కీ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లక్కీ డ్రా ద్వారా గెలుపొందినటువంటి విజయవాడకు చెందిన త్రిమూర్తులు అనే విజేతకు శుభాకాంక్షలు తెలియజేసిన జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి మరియు జనసేన పార్టీ యువజన నాయకులు శ్రీ తోట పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.